హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు మన వీడియో ఏంటంటే టాప్స్ అయితే చూపించబోతున్నానండి. ఎంబ్రాయిడింగ్ వచ్చింది, చాలా సూపర్గా ఉంటాయి టాప్స్. రియాన్ క్లాత్ అయితే వచ్చింది. కాకపోతే ఒక చిన్న విషయం అండి, ఇవి అన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. ఎక్సెల్ వాళ్ళు కానీ డబల్ ఎక్సెల్ వాళ్ళు మాత్రం పెట్టుకోవద్దు. ఎక్సెల్ ఎల్ వాళ్ళు కానీ ఎస్ వాళ్ళు కానీ వీళ్ళు ఎవరన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఆర్డర్ పెట్టుకోండి. డబుల్ ఎక్సెల్ వాళ్ళు మాత్రం పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇవి ఎక్సెల్ సైజ్ అనమాట. చూడండి ఫ్రాక్ మోడల్, ఇది కట్స్ లేవండి, కట్స్ ఉండవు, మొత్తం ఇలా వస్తుంది. మీకు కనిపిస్తుంది కదా క్లియర్గాని. మరూన్ కలర్ చూడండి, ఈ విధంగా వచ్చింది, మెరూన్ కలర్ అనమాట. ఇదంతా ఎంబ్రాయిడింగ్ అండి, దగ్గర నుంచి మీకు బాగా కనబడుతుందా? ఇదంతా ఎంబ్రాయిడింగ్ చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇది offer ప్రైస్లో ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఆఫర్లో ఇస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది, మీకు కనబడుతుంది కదా, ఈ విధంగా అయితే వస్తుందండి ఫుల్గా. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను నేను. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఎన్ని వాష్ అయినా కానీ ఇది షింక్ అవ్వడం అది ఉండదు అనమాట. రియాన్ కాటన్, రియాన్ కాటన్ అనమాట. చాలా బాగుందండి. దీని కింద వైట్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరు ఎవరు కానీ మిస్ అవ్వకండి ఈ టాప్స్. నేను దీంట్లో కలర్స్ అయితే చూపించబోతున్నాను, మీరు త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ ఎవరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకేనండి. సైజ్ ఇంకొకసారి చెప్తున్నాను, ఎక్సెల్ వాళ్ళు ఇంకా ఎక్సెల్ కానీ ఎల్ కానీ ఎస్ కానీ వీళ్ళు మాత్రం పెట్టుకోండి. ఎమ్ కానీ వీళ్ళు అయితే పెట్టేసుకోండి. ఎల్ ఎల్ ఎం వాళ్ళు కానీ ఎస్ వాళ్ళు కానీ ఇక్కడ కొంచెం చూసారు కదా, ఈ పక్కన కొంచెం స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫ్రాక్ మోడల్ కాబట్టి ఎవరికైనా బాగుంటుంది. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం పెట్టుకోవద్దు దయచేసి, అది ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది ఓన్లీ త్రీ ట్వంటీ ఫైవ్కి ఇచ్చేస్తున్నానండి. Three twenty five rupees only, three twenty five rupees only. చూడండి ఇంత మంచి top three twenty five rupees అంటే ఎవరు ఇవ్వరు. సో ఈ రేటుకి అయితే నేను ఇచ్చేపోతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి. దీంతో పాటే నేను కలర్స్ అయితే చూపించేస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ ఇదైతే మరూన్ కలరు, సేమ్ అదే మోడల్ అండి, కలర్స్ అయితే చూపిస్తున్నాను అంతే. ఇది ఈ విధంగా వస్తుందండి. చూడండి దీంట్లో ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ కలర్స్ అయితే చూపిస్తుంది. ఇదిగోండి కలర్, ఇది బ్లూ, బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా ఎంబ్రాయిడింగ్ వచ్చింది. ఎక్సెల్ సైజ్ దగ్గర నుంచి చూపిస్తాను. X L size blue, dark blue అంటే ఇంక్ బ్లూ అంటారు కదా, ఈ డార్క్ బ్లూ అనమాట. ఇందాక చూపించిన సేమ్ యాజ్ it is అదే మోడల్ అయితే వస్తుంది. బ్లూ అయితే ఇంక్ బ్లూ వస్తుందండి, చూసారు కదా బ్లూ. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇంకొకటి చూడండి, ఇవి ఇక్కడ ఇలా చిన్నగా వస్తుంది కదా, ఇవి మిర్రర్స్ వచ్చినాయి చూడండి. ఇలా మిర్రర్స్ అంటే రియల్ మిర్రర్స్ కాదు, చిన్న చిన్న అద్దాల్లో వస్తాయి కదా అవన్నమాట. ఇవైతే వచ్చినాయి, ఇవి కూడా మిర్రర్స్లో వచ్చినాయి. ఇందా దానికి కూడా వచ్చింది. ఇంకొక కలర్ అయితే చూపించేస్తున్నానండి.
మీరు ఎవరు మిస్ అవ్వకండి. ఇంకొక విషయం, మన దగ్గర సారీస్ కూడా మంచి ఆఫర్లో అయితే నడుస్తున్నాయండి. ముందర ఒక వీడియో పెట్టాను చూడండి, దానికైతే మంచి ఆఫర్స్ కూడా ఇచ్చాను. ఇది కూడా offer ప్రైస్లో త్రీ ట్వంటీ ఫైవ్కి వచ్చేస్తుందండి. గ్రీన్, ఇదైతే గ్రీన్ అండి. ఇగో మొత్తం టాప్ అంతా దగ్గర పెట్టి చెప్తున్నాను, ఈ విధంగా వస్తుంది టాప్ మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇదంతా ఎంబ్రాయిడింగ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి ఇవి ఈ అన్నిటి కింద కూడా వైట్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి పేరప్ చేసుకుని చూసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ కలర్స్లో మీకు ఏ కలర్ కావాలంటే అది. ఇంకొక కలర్ కూడా ఉందండి లాస్ట్, బట్ చూసారు కదా గ్రీన్. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరు మిస్ అవ్వరని అనుకుంటున్నాను నేను. మన దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి అన్నీ కూడా. చూడండి, ఇది ఇది వైలెట్ కలర్ వచ్చి వైలెట్ వైలెట్ కలర్. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ వైలెట్. నేరేడు పండు రంగు అంటారు కదా, అది నేరేడు పండు రంగు కూడా కదా, వైలెట్ అనమాట. వైలెట్ ఇదే కలర్. ఇప్పుడు మీకు ఎలా కనబడుతుందో సేమ్ యాజ్ it is అదే కలర్. చూసారు కదా, చాలా బాగుంది కదండి. సేమ్ ఫ్రాక్ మోడలే, కట్స్ ఉండవు, ఫ్రాక్ మోడలే వస్తుంది. చూసారు కదా, నేను మీకు మీకు పిక్ అయితే దగ్గర నుంచి ఒకసారి చూపి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఒక్కసారి చూడండి, ఇది ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది. చూడండి దగ్గర నుంచి ఈ విధంగా అనమాట. ఈ విధంగా వస్తుంది ఫ్రాక్ మోడల్లో ఇలా వస్తుంది అనమాట. ఓకే, కలర్ అయితే ఇంకొకసారి చూపించేస్తున్నాను. Purple, green colour, blue colour, last maroon colour colour అన్నీ కూడా సేమ్ ఇదే మోడల్ ఉంటుందండి. ఓన్లీ కాస్ట్ వచ్చి three twenty five rupees only, three twenty five rupees. Shipping charges అడిషనల్గా పడతాయండి సిక్స్టీ రూపీస్. మీరు టూ తీసుకున్నా కానీ నాకు వెయిట్ని బట్టి సిక్స్టీ రూపీసే కూడా పడచ్చు, పడితే దాన్ని బట్టి నేను చెప్తాను. ఓకే అండి, టూ తీసుకున్నా పడుతుంది, అంతే పడుతుంది. మీరు సారీ కావాలి అంటే కనుక లాస్ట్ టైము ప్రీవియస్ వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ సారీ ఇది కలిపి కూడా ఇచ్చుకోవచ్చు. మీరు ఇలా ఇచ్చుకోవడం వల్ల మీకు కొరియర్ ఛార్జెస్ బాగా కలిసి వస్తాయండి. కొరియర్ ఛార్జెస్ తక్కువ పడతాయి అన్నమాట, దాన్ని బట్టి చూసుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తుంటే పాత వాళ్ళైతే లైక్ ఇచ్చేసేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఆఫర్లే ఆఫర్లు అండి మన ఛానల్ అంతా కూడా. మంచి మంచి సారీస్ అయితే తీసుకొని, ఇంకా పట్టు సారీస్ చూసారు కదా, మంచి మంచి పట్టు సారీస్ అయితే తీసుకొచ్చాను.
ఆ, ఇంకా వెయిటింగ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా offer ప్రైజ్లు ఇచ్చేస్తున్నాను. ఆషాఢం offer ప్రైజ్లో ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. చాలా వరకు సారీస్ ఇంకా డ్రెస్సెస్ చాలా తీసుకొచ్చానండి. నైటీస్ కూడా offer పెట్టబోతున్నాను. ఎవరు మిస్ అవద్దు. Next video don't miss next video. Thank you అండి. Keep watching my channel. Me Lakshmi. Thank you.